Doctor Hari sir గారు సెప్టెంబర్లో ఇచ్చిన పాయింట్ కొన్ని మాకు సక్సెస్ఫుల్గా రన్ అయింది. Thank you sir. రెండించుల లూజ్ వాటర్తో వస్తుంది. ఇదివరకు ఐదు బోర్లు వేయించినాం, సక్సెస్ఫుల్గా రన్ కాలేదు. ఇప్పుడు సక్సెస్ఫుల్గా రన్ అయింది sir. Thank you sir. Hari sir గారు, మా హృదయపూర్వక నమస్కారాలు సార్. సార్, బోర్ సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఎన్ని ఇంచులు పడ్డా అన్న?
దో ఇంచు వస్తాను, దో ఇంచు లూజ్ కొంచెం.
దో ఇంచు లూజ్గా వస్తుంది. Thank you sir, thank you for Ramavath sir గారు. మేము ఇదివరకు.